నా సాక్ష్యం ఏంటంటే, ఫస్ట్ డే రోజు మీరు బలిపీఠం కట్టుకోవాలి అన్న మెసేజ్ అన్న చెప్పిర్రు. ఆ రోజు మీరు ఎవరికైనా మాట్లాడకుండా అట్లా ఉంటే అది సరికాదు, ఫస్ట్ మాట్లాడండి అన్నారు. ఆ రోజు నేను ఒక మేడంకి, అసలు ఆమెకి నాకు ఏం గొడవ లేదు, కానీ ఎందుకు ఆమెకి అంత యాటిట్యూడ్ అని చెప్పి నేనే మాట్లాడకపోతుండే. ఆ రోజు మెసేజ్ అయిపోయిన వెంటనే ఆమెకి ఎట్లా మాట్లాడినో కూడా నాకు తెలియదు ఫస్ట్ డే. అదొక విషయము. తర్వాత అన్న యాకోబు గురించి చెప్పిర్రు. లాబాను యాకోబు బేతెల్కి వెళ్తుంటే ఆపిండు అన్నప్పుడు, ఆ మెసేజ్ చెప్తున్నప్పుడు నేను అనుకున్నా, అసలు నేను ఈడనే ఉన్నా కదా, నాకెందుకు అవుతుంది ఇది అనుకున్నాను. కానీ తర్వాత అన్న ఒక మాట చెప్పిర్రు, లాబాను ఎలా అయితే ఆపుతున్నాడో మీ జీవితంలో మీరు ఈ సంఘమునకు రాకుండా, దేవుడు మీకు నడిపించిన చోటుకు మీరు రాకుండా అడ్డుపడుతున్న వాళ్ళకి దేవుడు మాట్లాడబోతున్నాడు, మీ అధికారులకు మాట్లాడబోతున్నాడు అని అన్న చెప్పిర్రు. అప్పుడు నేను అది రిసీవ్ చేసుకున్నా. తర్వాత నెక్స్ట్ 2 వీక్స్ వరకు నాకు, అంటే అంతకుముందు అంటున్నాను అనమాట, ఎవ్రీ సాటర్డే వెళ్తారా మీరు, డ్యూటీ చేయరా, ఎప్పుడు కూడా అట్లనే వెళ్ళిపోతారా అని అంటుండే. బట్ ఆడికి నేను కంప్లీట్ చేసుకుంటుండే. వాళ్ళ ఉద్దేశం ఏంటిదంటే సాటర్డే సాయంత్రం నన్ను అక్కడే ఉంచాలని వాళ్ళు ఆలోచించారు ముందు. ఎప్పుడైతే అన్న సండే మెసేజ్ చెప్పిరో దాని తర్వాత నేను ఇంకా వాళ్ళని అడగడం మానేసినాను. కానీ వాళ్ళంతా నాకు అనుకూలంగా డ్యూటీ చేయడం స్టార్ట్ చేసిర్రు. ఇదొక విషయము. తర్వాత అన్న థర్డ్ డే రోజు దర్శనాలు చూడండి మీరు అని అన్నారు. అయితే నేను Bethel Apostolic Mission సంఘము ఇది అన్న స్టేడియంలో మీటింగ్ పెట్టడం నేను చూసినాను. చాలా పబ్లిక్ ఇట్లా అందరు వచ్చి పెద్ద మీటింగ్ అరేంజ్ చేయడం చూసినాను. అన్న స్తుతి ఆరాధనలో నడిపిస్తుంటే అందరూ వర్షిప్ చేయడం నేను చూసినాను. అప్పుడు నేను అనుకుంటున్నాను, ఇది వచ్చిన పబ్లిక్ని నార్మల్ కెమెరాతోనైతే తీయలేము, ఈ డ్రోన్తోనే తీయాల్సి వస్తుందేమో అని నేను అట్లా అనుకుంటున్నాను. అదొకటి చూసినాను. తర్వాత లాస్ట్ మంత్ కృపావాక్యంలో ఒక మాట ఉంటుంది, మీరు ప్రార్థన చేస్తే వాళ్ళ జీవితాలు మీకు దేవుడు చూపిస్తాడు, అప్పుడు మీకు ప్రేయర్ చేయాలి ఇంకా వాళ్ళ కోసం అన్నప్పుడు దేవుడు అట్లా కూడా చూపించిండు. ఇదొక విషయము. ఇంకొకటి 28th August రోజు ఆఫ్టర్నూన్ నార్మల్గా లంచ్ చేసి ఇంకా ఈవినింగ్ స్టడీ ఉందని అట్లనే వండుకున్నాను. సడన్గా ఏమైందేమో వామిటింగ్ చేసుకొని కొద్దిసేపు అన్కాన్షియస్ అయిపోయినాను. అక్కడ ఉన్న వాళ్ళంతా ఒకటేసారి షాక్ అయ్యారు, ఏమైంది ఇట్లా ఆల్ ఆఫ్ సడన్ అని. నాకు కొంచెం సేపటి తర్వాత మళ్ళీ నార్మల్ అయినాను. ORS water తాగి ఇంకా నార్మల్ కూర్చొని 1000 స్తుతులు చెప్పడం స్టార్ట్ చేసినాను. ఇక్కడ ఎవ్వరు లేరు ప్రభా, నేను ఇప్పుడు హాస్పిటల్ వెళ్ళేదే నా ఆలోచననే కాదు, నువ్వే నన్ను ఎనర్జీ లెస్లా, ఓపిక లేదు, బట్ స్టిల్ అట్లనే కూర్చున్నాను. వాళ్ళంతా ఇంకా ఫాస్టింగ్ ఏముంటావు, తిన్నదే నువ్వు లంచ్ అది కూడా వెళ్ళిపోయింది, ఫాస్టింగ్ బ్రేక్ చేయ అన్నారు. అది నాకు ఇష్టం లేదు. అట్లనే 1000 స్తుతులు ఫినిష్ చేసిన తర్వాత ఇంకా అట్లనే ఈవినింగ్ లైవ్లో పార్టిసిపేట్ చేసినాను. ఎవరికి చెప్పలేను నాకు ఇట్లా అవుతుంది, నేను ఇట్లా ఫీవర్ వచ్చింది, ఆటోమేటిక్గా ఫీవర్ వచ్చేసింది, అర్థమైతలేదు. ఆ రోజు మెసేజ్ టైంకి జాయిన్ అయినాను, ఈవినింగ్ స్టడీ ఉండడంను బట్టి. తర్వాత మెసేజ్ అయిపోయింది. అప్పటి వరకు అన్న ఎప్పుడు కూడా మొత్తం ప్రేయర్ అయిపోయిన దాకా అనారోగ్యం ఉన్న వాళ్ళ కోసం ప్రేయర్ చేయలేరు, కానీ అన్న ఆ రోజు చేసిండ్రు. మొత్తం ప్రేయర్ అయిపోయినాక స్పెషల్గా ఈ అనారోగ్యం ఉన్న వాళ్ళ కోసం ఒక్కసారి ప్రేయర్ చేద్దామండి అని చెప్పారు. అన్న ప్రేయర్ చేసిండ్రు. ఇంకా నేను ప్రేయర్ క్లోజ్ చేసి అట్లనే వండుకున్నాను. అర్థమైతలేదు నాకు ఏమవుతుందో అర్థమైతలేదు. పక్కకున్న టీచర్లకా చెప్పలేను, చెప్తే హాస్పిటల్ అంటారు. అట్లనే వండుకున్నాను. సడన్గా 3 o'clock రాత్రికి ఒక వ్యక్తి ఇట్లా చెప్పినట్లు, నీకోసం దైవ సేవకులు ప్రార్థన చేసిర్రు, ఇంకా నీకు మంచిగా అయిపోయింది, లేచి ప్రేయర్ చేసుకో, ఇట్లా నాకు అనిపిస్తుంది. ఇంకా నేను నిద్రలోనే నవ్వుతున్నాను, నాకు కంప్లీట్గా మంచిగా అయింది కదా ఇంకా అని. ఇప్పుడు తర్వాత అదే రోజు 21st రోజు ఈవినింగ్ అన్న స్వస్థత మీకు శీఘ్రంగా కలుగునన్నారు. ఇంకా నేను తర్వాత ట్యాబ్లెట్ వాడలేదు, ఏం వాడలేదు. అప్పుడు అన్న చెప్తున్నారు, నేను నైట్ ప్రేయర్ చేసిన మీ అందరి కోసం ఎవరికి అనారోగ్యం ఉండొద్దు అని చెప్పి అని. తర్వాత ఇంకా ఇప్పటివరకు హాస్పిటల్ వెళ్ళాల్సిన పరిస్థితే నాకు రాలేదు. అదొక విషయము. ఇంకొకటి, నేను రాసుకున్న ప్రేయర్ రిక్వెస్ట్లో నా డబ్బులు హాస్పిటల్కి వెళ్ళొద్దు అని నేను రాసుకున్నాను. అయితే వేరే వాళ్ళు నాకు డబ్బులు అడిగిర్రు. అడిగితే ఉండి కూడా లేదు అని చెప్పలేను, డైరెక్ట్ చెప్పేసినాను నేను మీకు ఇవ్వలేను అని చెప్పినాను. అంటే హాస్పిటల్ వెళ్తున్నాము, ఎమర్జెన్సీ ఏమన్నా వస్తుందేమో అందుకే అడుగుతున్నాము అని అడిగిర్రు నాకు. అయితే నేను డబ్బులు అయితే ఇవ్వలేను కానీ నేను ప్రేయర్ చేసుకుంటా అని చెప్పినాను వాళ్ళకి. తర్వాత అప్పుడే ఒక క్షణం నేను ప్రేయర్ చేసుకున్నాను, ప్రభా నువ్వు వద్దంటేనే కదా నేను వాళ్ళకి పైసలు ఇస్తలేను, మరి వాళ్ళకి కష్టం నువ్వే చూసుకో అని ప్రేయర్ చేసినాను. తర్వాత సాయంత్రం వాళ్ళు మెసేజ్ చేసిర్రు, thank you for your prayer, మాకు ఎమర్జెన్సీ ఏం అవ్వలేదు, మంచిగానే అయిపోయింది అని చెప్పిర్రు. ఇదొక విషయము. ఇంకొకటి, ఒక ఎలక్ట్రానిక్ డివైస్ కొనాలన్న ఆలోచన అయితే మాకు ఉండే. 2 మంత్స్ నుంచి అట్లా ప్రేయర్ చేస్తూ ఉన్నాము. అది ఈ ఫాస్టింగ్ ప్రేయర్స్లో దేవుడు మాకు ఇచ్చిండు, దాన్ని బట్టి దేవునికి మహిమ. ఇంకా 20th day రోజు లాస్ట్ ప్రేయర్స్, ఇంకా నెక్స్ట్ డే అయితే ప్రేయర్స్ అయిపోతాయి కదా, ఇంకా ఆ రోజు కూడా 21st రోజు ఈవినింగ్ టైంలో కూడా ప్రేయర్ చేసుకుంటున్నా. ఇన్ని అయిపోయినాయి, అసలు నాకు సాక్ష్యమే లేదా, నేను పొద్దున్న లేచి ప్రేయర్ చేయాలన్నా అది చేయలేకపోయినా, కట్టిన బంధకాలు పోతాయన్నో అంటే నాకు సాటిస్ఫాక్షన్ లేకపోయిందనమాట. కన్నీటి ప్రార్థన చేసుకొని ఇంకా ఇంతేనేమో అని చెప్పి వదిలేసి 21st రోజు ఇట్లా స్టడీకి వెళ్ళిపోయినాను. మళ్ళీ మెసేజ్కి జాయిన్ అయినాను. అప్పుడు అన్న చెప్తున్నారు ఏం అవ్వలేదు అంటే నేను అనుకున్నాను నీకు ఇష్టమైన ఫాస్టింగ్ నేను చేయలేనా, నేను ప్రేయర్ సరిగా చేయలేనా, నా ప్రార్థన నీకు చేరలేదా అని నేను ఏమేమైతే అనుకున్నానో అవన్నీ అన్న లాస్ట్ రోజు ఒక్కొక్కటి నేను అనుకున్నవి విన్నట్టుగానే అన్న చెప్పిర్రు. ఇంకా దాని తర్వాత నీ దర్శన కాలం నెరవేరే సమయం దానికి ఒకటి ఉంది, అప్పుడు నెరవేరుతుంది, తొందర ఎందుకు పడుతున్నావు అని ఈ మాటలు అన్న చెప్పారు. తర్వాత ధైర్యం పొందుకున్నాను. ఈ 21 డేస్ ఏమవుతున్నాయో కంప్లీట్గా బ్లెస్డ్ ఉన్నాయి. ఎట్లా అంటే నేను చూపించి చెప్పలేనేమో కానీ అది నా మనసుకు తెలుసు అది ఎంత ఆశీర్వాదం ఉన్నదని. సాక్షిగా నిలబెట్టిన యేసయ్యకే వందనాలు. Thank you.
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును.